ఓకే.
నా పేరు భారతి.
ఇంకా పెద్దగా.
నా పేరు భారతి. నాకు ఇద్దరు పాపలు. ఈ సంయుక్త సంస్థలో చేరి రెండు సంవత్సరాలు అవుతుంది. నెల నెల మాకు ఇచ్చే సరుకులు పిల్లల పేరు మీద నా అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు. దానివల్ల ఎంతో సంతోషంగా ఉంటుంది. ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే డాక్టర్ ఆనంద్ ఆనంద్ సారు అలాగే మధులత మేడం మాకెంతో మాకెంతో సహాయం చేశారు.
ఓయ్ పండు.
అందుని బట్టి వాళ్ళకి వాళ్ళ ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. ఈ చిన్న సమయాన్ని బట్టి అందరికీ నా వందనాలు.
ఓకే.
నా పేరు మాధురి. సంయుక్త సేవ అనే సంస్థలో నేను చదువుకుంటున్నాను. అక్కడ చేరి రెండు సంవత్సరాలు అవుతుంది. నాకు బ్యాంకులో డబ్బులు వేస్తారు, అలాగే ట్యూషన్ చెప్తారు. నాకు పుస్తకాలు కూడా ఫ్రీగా ఇస్తారు. Doctor Anand Kumar sir, doctor Madhavi Latha మేడంకి ధన్యవాదాలు చెల్లిస్తున్నాను.
నా పేరు అంకమ్మ.
పెద్దగా.
సంయుక్త సేవ సేవా సంస్థ ద్వారా Surendra అన్న ద్వారా మాకు నెలకి అకౌంట్లో డబ్బులు పడతాయి. నెల నెల సరుకులు ఇస్తారు. మూడు సంవత్సరాల నుంచి సరుకులు ఇస్తున్నారు. మా ఆయన క్యాన్సర్తో చనిపోయాడు, సంవత్సరం అయింది. పాపను చదివిస్తున్నారు, ఇంట్లోకి సరుకులు ఇస్తున్నారు. ఆ సరుకులే మేము మూడు పూట్ల అన్నం తినగలుగుతున్నాము. నిఖిల్ సార్కి, నితిన్ సార్కి, నిఖిల మేడంకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నితిన్ కుమార్.
మాకు సహాయం అందజేస్తున్న నితిన్ సార్కి, నిఖిల మేడంకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కూర్చో కూర్చో. Okay, start.
నా పేరు సృజన. సంయుక్త సేవా సంస్థ ద్వారా స సంయుక్త సేవా సంస్థ ద్వారా నాకు సహాయం అందిస్తున్న సతీ డాక్టర్ సతీష్ కుమార్ సార్కి, ఉషారాణి మేడం గారికి చాలా ధన్యవాదాలు.
పెద్దగా.
అలా మాకు సరుకులు, మా పాపకి బుక్స్, పోస్ట్ ఆఫీస్లో మనీ ఎంతో సహాయం చేస్తున్నారు. మేడం గారికి, ఉషారాణి మేడం గారికి, స సతీష్ కుమార్ డాక్టర్ గారికి చాలా ధన్యవాదాలు.
నా పేరు మేఘన. సంయుక్త సేవా సంస్థ ద్వారా నన్ను చదివిస్తున్నందుకు, నాకు ప్రతి నెల సరుకులు ఇస్తున్నందుకు డాక్టర్ పారసార్థ సార్ గారికి, ఉషారాణి మేడం గారికి, జాహ్నవి మేడం గారికి నా ధన్యవాదాలు. మా నా మా మమ్మీ మా అమ్మ నా చిన్నప్పుడే చనిపోయింది. మా నాన్నకి కళ్ళు కూడా కనిపించవు, ఆటో డ్రైవరు. ఆర్థిక మా పరిస్థితి తెలుసుకొని మాకు ఈ సహాయం చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్టార్ట్.
నా పేరు దుర్గా పావని. నాకు అమ్మ నాన్న లేరు. సంయుక్త సేవా సంస్థలో సంయుక్త సేవా సంస్థలో నెలవారీ సరుకులు ఇస్తారు. మేము మేమిద్దరం అక్క చెల్లెళ్ళమి. మేము మా నాన్నమ్మ దగ్గర ఉంటాం. మా నాన్నమ్మకు కూడా పెన్షన్ రాదు. Doctor Rajendra Prasad sir, Radha ma'am వాళ్ళు వాళ్ళు ఇచ్చే సహాయం వల్లే మూడు పూట్ల అన్నం తింటున్నాం. వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్తే.
ఓయ్,
నా పేరు అంజమ్మ. మా మా ఆయన లేడు, మా కొడుకు చనిపోయాడు, మా కోడలు వెళ్ళిపోయింది. ఇద్దరు ఉన్నారు ఆ మనగాళ్ళు. వాళ్ళిద్దరికి నాకు ఈ సేవా సంస్థలో మేము చాలా ఇబ్బందుల్లో ఉండేటప్పుడు మాకు సురేందర్ సార్ వచ్చి మా పరిస్థితులు కనుక్కొని మమ్మల్ని తీసుకొచ్చి మా పిల్లల్ని దత్తత తీసుకున్న వాళ్ళకి, వాళ్ళ పేరు రాధా మేడం. వాళ్ళకి నమస్తే. వాళ్ళకి మేము రుణపడి ఉంటాము. వాళ్ళు మమ్మల్ని పోషిస్తున్నారు. వాళ్ళ వల్ల మేము ఇక్కడ ఎట్టున్నాము, బాగానే ఉన్నాము అని అంటారు.
పేరే చెప్పదంట.
పేరు లచ్చమ్మ. పచ్చి నా పేరు లచ్చమ్మ. పచ్చిపులుసు వెంకన్న సాయం చేస్తున్నాను. నా ఇద్దరు మనవడు మనవరాలు, నా బిడ్డలు, నా నా కూతురు బిడ్డలు. నా కూతురు లేదు, చనిపోయింది. ఆ తండ్రి పట్టించుకోడు. ఆ బిడ్డను ఆయన సాయంతో బతుకుతున్నాం. ఈయన సాయంతో, సురేందర్ సార్తో సాయంతో ఏదో ఆయన మా దీవెనలు ఆయనకు ఉండాలి ఎప్పుడు. నా బిడ్డలు నేను మూడు పూటలు తింటున్నాం.
పచ్చి పచ్చిపూలు శంకర్నకి
పచ్చిపులుసు వెంకన్నకి మా దీవెనలు వాళ్ళ కుటుంబానికి సన్నంగా ఉండాలి.
ఒక కుటుంబానికి భరోసా.
యశోద, మాది బొడవగుంట. మేము సేవా సంస్థలో మూడు సంవత్సరాల నుంచి ఉన్నాము. పద్మజ మేడం మా మా పాపకి తల్లిదండ్రులు లేకపోతే పద్మజ మేడము the doctor Padmaja madam దత్తత తీసుకుంది.
డాక్టర్ Padmaja
తీసుకుంటే పండగ పండగ బట్టలు కానీ, పుట్టినరోజు కానీ ప్రతి ఒక్కటి సర్కులరు మా పాప బాగా చూసుకుంటుంది. వాళ్ళ ఇంట్లో బిడ్డలుగా మా పాపను బాగా చూసుకుంటుంది. పద్మజ మేడంకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
సరుకులు ఇస్తారు అకౌంట్లో.
సరుకులు నెల నెలకు సరుకులు వేస్తున్నారు, డబ్బులు అకౌంట్లో డబ్బులు కూడా వేస్తున్నారు. పద్మజ మేడంకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.